హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తొలిసారిగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా నాలుగు ఎకరాలు కలిగి ఉన్న వారికి డబ్బులు గతంలో అయితే వచ్చాయి కదా. ఇప్పుడు ఇరవై ఆరో తారీఖు నుంచి ఈ రోజు మనకైతే ఇరవై తొమ్మిదో తారీఖు వరకు అయితే మన తెలంగాణలో ఎంతవరకు రైతుల ఖాతాలో డబ్బులు అయితే అందించడం అయితే జరిగింది. ఈ రోజున గురువారం రోజున ఎంతమందికి అయితే వస్తుంది నేను చాలామంది అడుగుతున్నారండి. ఎందుకంటే మనం చెప్పిన విధంగా రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి అందుకే చాలామంది రైతులు అయితే మనకైతే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందామండి. అసలు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా ఎలాంటి చేంజ్ చేశారు అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా పేరిట వచ్చేసి దాదాపు మనకైతే ఇప్పటికే పది ఎకరాలు కలిగిన వారికైతే డబ్బులు అందియడమే జరగాలండి. కానీ మన తెలంగాణలో ఇప్పటివరకు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది అందియలేకపోయింది ఈసారి ప్రభుత్వం. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు వచ్చేసి మన తెలంగాణలో చాలా అయితే ఉందండి. అటు కేంద్ర ప్రభుత్వం కూడా మనకైతే బడ్జెట్లో వచ్చేసి ఎలాంటి డబ్బులు అయితే కేటాయించలే కాబట్టి ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారీగా విడుదల చేయడానికి అయితే జరుగుతుందని గతంలో చెప్పిన విధంగానే డబ్బులు కూడా విడుదల అవుతున్నాయండి. మీరు హామీ ఇచ్చిన విధంగా ఈ నెల నుంచి మన తెలంగాణలో పది ఎకరాలు కలిగిన వారికి అయితే పూర్తి స్థాయిలో చేస్తామని చెప్పారు కదా. అదేవిధంగా వచ్చేసి ఇప్పుడైతే ఏడు ఎకరాలు కలిగిన వారికి అయితే ఈ రోజున డబ్బులు అందించడం అయితే జరుగుతుందండి. దీంట్లో ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వరకు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు దాకా మన తెలంగాణలో చాలామంది రైతులు అయితే డబ్బులు అయితే పొంది ఉంటారు. దాదాపుగా చూసుకుంటే ఈ మూడు రోజుల్లోనే దాదాపుగా పన్నెండు లక్షల మంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే అందించడం అయితే జరిగింది. ఈ రోజున ఏడు ఎకరాలు కలిగిన వారికి అయితే ఈ రోజు సాయంత్రం వరకు అయితే వచ్చేస్తున్నాయి. కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కానీ బ్యాంక్ నుంచి మెసేజ్ రావట్లేదని నేను చాలామంది అడుగుతున్నారండి. సో బ్యాంక్ నుంచి మెసేజ్ వచ్చినా రాకపోయినా మీకు అయితే ప్రాబ్లం అయితే లేదు. కానీ మీ అకౌంట్లో డబ్బులు వచ్చిందా రాలేదా వీడియో కింద కామెంట్లు అయితే తెలియచేయండి. ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున వచ్చేసి మనకైతే ఈ రోజున ఆరు ఎకరాలు కలిగి ఉన్నారు నిన్న ఇచ్చారు. ఈ రోజున ఒక నలభై రెండు వేల రూపాయల వరకు అయితే ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుందండి. సో ఈ రోజున ఒక మూడు లక్షల మంది అయితే ఉన్నారు. సో వీళ్ళకైతే వచ్చేసి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి ఈ రోజున ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై మన తెలంగాణలో ఎవరైతే కౌలు రైతులు అయితే ఉంటారో వాళ్ళు కూడా వచ్చే వానాకాలం సీజన్ నుంచి అయితే వాళ్ళు కూడా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో కూలీల గురించి మనకైతే ఎవరైతే ఉన్నారో పన్నెండు వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.